సోదరులారా, ఇప్పుడు మనం వినబోయే కథ గర్వానికి, క్రూరత్వానికి ప్రతీక అయిన ఫిరౌన్ రాజ్యం గురించి. తనను తాను దేవుడిగా ప్రకటించుకుంటూ అల్లాహ్ నమ్మిన వారిని అణిచివేసే ప్రయత్నం చేసేవాడు. కానీ దైవ సంకల్పానికి ఎదురు నిలిచే శక్తి ఈ భూమిపై ఎవరికీ లేదు. ఈ కథలో మనం తెలుసుకోబోయేది అల్లాహ్పై అసలైన నమ్మకం, ధైర్యం, త్యాగం ఎలా మన జీవితాన్ని శాశ్వతమైన విజయానికి నడిపిస్తుందో అన్న గొప్ప సందేశం. ఇది కథ కాదు, ఇది విశ్వాసం యొక్క చరిత్ర. ఇది ఆసియా, ముసా అలైహిస్సలాం మరియు ఒక గొప్ప విధేయత కలిగిన పనిమనిషి త్యాగగాథ. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఖురాన్లో ఉన్న ప్రవక్తల యొక్క జీవిత చరిత్రలు మరియు వారు చేసిన అద్భుతాలు, అలాగే సహబల యొక్క జీవిత చరిత్రలు, ఇలా ఎన్నో వాస్తవ సంఘటనలను మరియు ఖురాన్లో తెలుపబడిన జాతుల గురించి మీ ముందుకు తీసుకువస్తున్నాను ఇన్షాల్లా. కాబట్టి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. ఇంకా కథలోకి వెళితే, పురాతన మిస్ర్ రాజ్యానికి అంటే ఈజిప్ట్ దేశానికి ఓ శక్తిమంతమైన రాజు జీవించేవాడు. అతనే ఫిరౌన్. అతడు అహంకారానికి ప్రతీక. అతను తనను నేనే మీ అతి గొప్ప ప్రభువు అని, తాను దేవుడిని అని ప్రకటించుకున్నాడు. అల్లాహ్ను నమ్మిన వారిని వెంటాడి శిక్షించి చంపించేవాడు. ఫిరౌన్ తన రాజ్యంలోనే బనీ ఇస్రాయిల్ జాతిని చాలా హీనంగా చూసేవాడు. అలాగే తన రాజ్యంలో మగపిల్లలు పుడితే వెంటనే చంపేసేవాడు. ఆడపిల్లలను మాత్రమే బతకనిచ్చేవాడు. ఫిరోను చక్రవర్తి బనీ ఇస్రాయిల్ వారిపై పగబట్టడానికి కారణం లేకపోలేదు. ఇస్రాయిల్ సంతతిలో జన్మించే ఒక పిల్లవాని చేతిలో ఫిరౌన్ అంతమవుతాడని, అతని రాజ్యాధికారం కూడా పరిసమాప్తమవుతుందని జ్యోతిష్కులు జోస్యం చెప్పారు. మరి కొంతమంది కథనం ప్రకారం హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాం కాలం నుంచి శుభవార్త ఒక తరం నుంచి ఇంకొక తరానికి అందుతూ వస్తోంది. ఇశ్రాయేలు సంతతిలో ఒక అబ్బాయి పుడతాడు. అతడు ఈజిప్టులోని నిరంకుశ రాజరికానికి చరమగీతం పాడుతాడు. బనీ ఇశ్రాయేలు వంశస్థులు ఈ విషయాన్ని చెప్పుకుంటూ ఉండగా ఫిరౌన్ జాతివారు విని ఆ విషయాన్ని ఫిరౌనుకు చెప్పారు. ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవటానికి ఫిరౌన్ చేసిన ఉపాయం ఏమిటో తెలుసా? ఇస్రాయిల్ వంశీయులలో పుట్టే ప్రతి మగ పిల్లవాణ్ణి చంపేయాలి. ఆడపిల్లల్ని మాత్రం బ్రతకనివ్వాలి. వారి చేత వెట్టి చాకిరీ చేయించుకోవచ్చు. ఇలాంటి దుర్మార్గుడైన ఫిరోన్ యొక్క భార్యే ఆసియా బింటు ముజాహిం. ఆమెకు అంతటి సుఖ సౌకర్యాలు, శృంగారమైన రాజభవనం, అపారమైన ధనం లభించినప్పటికీ ఆమె హృదయం శాంతికి దూరంగా ఉండేది. ఎందుకంటే ఆమె ఎప్పుడూ ఫిరౌన్ చేసే క్రూరత్వాన్ని చూస్తూ బాధపడేది. అలా ఒక రోజు నైల్ నది ఒడ్డున ఆసియా తన దాసులతో కలిసి నడుచుకుంటూ పోతూ నదిలో తేలుతూ ఉన్న ఒక పెట్టెను చూసింది. దాని ఒడ్డుకు తీసుకువచ్చి తెరిచి చూస్తే అందులో చిన్న బిడ్డ ఉన్నాడు. ఆ శిశువు అందాన్ని చూసి ఆమె హృదయం ప్రేమతో నిండిపోయింది. ఆ శిశువు ఎవరో కాదు, ప్రవక్త మూసా అలైహిస్సలాం. తర్వాత ఆ బిడ్డను తీసుకుని ఫిరోన్తో ఆమె ఇలా అన్నది: ఇతను నీకు మరియు నాకు కంటి చలువ. ఇతనిని చంపకు, బహుశా ఇతడు మనకు ఉపయోగకారి కావచ్చు, లేదా మనం ఇతనిని కుమారునిగా చేసుకోవచ్చు. తర్వాత ఆసియా ముసాను తన కొడుకులాగా పెంచింది, ప్రేమతో చూసుకుంది. తర్వాత కాలంలో మూసా అలైహిస్సలాం ఆ భవనంలో పెరిగాడు. AsiyaRaliyallahuAnhaను తల్లిలా భావించాడు. నిజానికి మూసా జన్మించిన తల్లి కూడా తన కుమారుడిని పాలిచ్చే అవకాశం పొందింది. ఇది అల్లాహ్ ఇచ్చిన ఓ అరుదైన ఉపకారం. కాలం గడుస్తున్న కొద్దీ ముసా ప్రవక్తగా నియమితుడయ్యారు. ఫిరౌన్ యొక్క అహంకారాన్ని ఎదిరించి ప్రజలకు ఒక్క అల్లాహ్ మాత్రమే దేవుడు అనే నిజాన్ని ప్రకటించారు.
ఆ మాటలు ఆసియాకు ముసాపై నమ్మకాన్ని, అల్లాహ్పై విశ్వాసాన్ని మరింతగా బలపరిచాయి. ఇలా ఉండగా ఒకరోజు ఫిరౌన్ యొక్క రాజభవనంలో పనిచేసే ఒక పనిమనిషి ఫిరౌన్ కుమార్తె జుట్టును అల్లుతున్న సమయంలో ఆమె చేతిలో ఉన్న దువ్వెన నేలపై పడిపోయింది. ఆమె ఆ దువ్వెన తీసుకుంటూ నోటి నుండి బిస్మిల్లాహ్ అని పలికింది. అది విన్న ఫిరౌన్ కుమార్తె ఆశ్చర్యంతో అడిగింది, నీవు నా తండ్రి గురించినా పలికింది అని. దానికి ఆ పనిమనిషి కాదు, నా ప్రభువు మరియు నీ తండ్రి యొక్క ప్రభువు అల్లాహ్ అని ధైర్యంగా చెప్పింది. దానికి ఫిరోను కుమార్తె నేను ఈ విషయాన్ని నా తండ్రికి చెబుతాను అన్నది. దానికి ఆ పనిమనిషి ధైర్యంగా చెప్పుకో అని సమాధానం ఇచ్చింది. తర్వాత తన తండ్రి అయిన ఫిరోన్ వద్దకు వెళ్లి మొత్తం విషయం ఆమె చెబుతుంది. తర్వాత ఫిరోను ఆ పనిమనిషి పిలిపించి అడిగాడు, ఓ మూర్ఖురాలా, నీవు నాకంటే వేరే ప్రభువుని నమ్ముతున్నావా? ఆమె ధైర్యంగా జవాబిచ్చింది, అవును, నా ప్రభువు మరియు నీ ప్రభువు అల్లాహ్. దానికి ఫిరౌన్ తన కోపాన్ని అదుపులో పెట్టుకోలేక ఆ పనిమనిషి మరియు ఆమె పిల్లలతో సహా బంధించారు. అతడు ప్రజలంతా చూడగలిగేలా భయంకరంగా శిక్షించాలని నిర్ణయించాడు. ఫిరౌన్ పెద్ద పెద్ద పాత్రలు తెప్పించి అందులో నూనెను మరిగించమని ఆజ్ఞ ఇచ్చాడు. పనిమనిషి మరియు ఆమె పిల్లలను ఒకరి తర్వాత ఒకరిని తీసుకువచ్చారు. మొదటి పిల్లవాడిని బాగా మరిగిన నూనెలో పడవేశారు. అతని శరీరం నిమిషాల వ్యవధిలో అస్థిపంజరంగా మారిపోయింది. దాన్ని చూసిన పనిమనిషి గుండె విచ్చలవిడిగా బాధపడినా ఆమె విశ్వాసం నిగ్రహాన్ని కోల్పోలేదు. ఆమె మనసులో గట్టిగా అల్లాహ్పై నమ్మకం పెట్టుకుంది. అలా చివరగా ఆమె ఒడిలో ఉన్న చిన్న శిశువును కూడా తెచ్చారు. ఫిరౌన్ సైనికులు ఆ పిల్లను తీసుకుని మరిగిన నూనెలో వేయబోతున్న సమయాన తల్లి మనసు కొంచెం తడబడింది. తన పిల్లలందరినీ తన కళ్ల ముందే పోగొట్టుకున్న తల్లి చివరిసారి తన శిశువుని చూస్తూ కన్నీరు పెట్టింది. అప్పుడు అల్లాహ్ ఒక అద్భుతం చేశాడు. అదేమిటంటే ఆ చిన్న శిశువు తన తల్లితో మాట్లాడి ఇలా అన్నాడు, అమ్మా, సహనం ఉండు. నిజమైన బాధలు ఈ ప్రపంచంలో కాదు, పరలోకంలో మాత్రమే. ఈ ధైర్యంతో మరణించు. అల్లాహ్ నీ కోసం జన్నత్ సిద్ధం చేశాడు. ఈ మాటలు విని తల్లి గుండె ధైర్యం పొందింది. తాను కూడా తల్లిగా చివరిసారి అల్లాహ్కు దువా చేసి అల్లాహ్ పేరు పిలిచి తన శిశువుతో కలిసి ఆ వేడి నూనె యొక్క శిక్షతో మరణిస్తుంది.
అమ్మా.
ఈ సంఘటన గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు. నేను స్వర్గంలో తిరుగుతున్నప్పుడు అక్కడ ఒక స్త్రీ యొక్క పాదధ్వని వినిపించింది. నేను జిబ్రీల్ను అడిగాను, ఇది ఎవరు? జిబ్రీల్ దానికి సమాధానంగా ఈమె ఫిరౌన్ యొక్క పనిమనిషి, ఆమె పిల్లలతో పాటు అల్లాహ్ నిమిత్తం తన ప్రాణాన్ని త్యాగం చేసినవారు అని తెలియజేశాడు. అలా ఆ పనిమనిషి కుటుంబం యొక్క మరణాన్ని చూసిన ఆసియా గుండెలో నిజమైన ఇమాన్ మరింత దృఢంగా బలపడింది. ఆ పనిమనిషి ఇస్లాం కోసం చేసిన త్యాగం ఆమె మనసును తాకింది. ఆ త్యాగాన్ని చూసిన తరువాత ఆసియా తన నమ్మకాన్ని లోపల దాచుకోలేకపోయింది. ఆమె కూడా అల్లాహ్ను ఒంటరిగా నమ్ముతూ తన నమ్మకాన్ని అందరికీ ప్రకటించింది. ఫిరౌన్ తన భార్య కూడా మూసా ప్రవక్త ధర్మాన్ని నమ్మిందని తెలిసినప్పుడు మరింత కోపంతో ఆమెను భయానకంగా శిక్షిస్తూ తన గొప్పతనాన్ని ఒప్పించాలనుకున్నాడు. కాని ఆసియా గుండెలో మాత్రం అల్లాహ్ పైన విశ్వాసం మరింత బలంగా పెరిగిపోయింది. ఆమెను ఎండలో పడేసి చేతులు కాళ్లు గాలికి బంధించి ఆమెను కరాళమైన వేడి ఎండలో కరిగించే ప్రయత్నం చేశాడు. ఆమె శరీరం బలహీనపడినా ఆత్మ మాత్రం వెలుగుతో నిండిపోయింది. ఆ సమయంలో ఆసియా తన తల ఎత్తి ఆకాశం వైపు చూసి ఒక పవిత్రమైన దువా చేసింది.
ఓ నా ప్రభూ, నా కొరకు నీ వద్ద స్వర్గంలో ఒక గృహాన్ని నిర్మించు, మరియు నన్ను ఫిరౌన్ మరియు అతని చేష్టల నుండి కాపాడు, మరియు నన్ను ఈ దుర్మార్గ జాతి వారి నుండి కాపాడు అని ప్రార్థన చేసింది. ఈ దువా ఆకాశాన్ని తాకింది. అల్లాహ్ తన ప్రియమైన దాసి యొక్క ప్రార్థనను వెంటనే స్వీకరించాడు. ఆ క్షణంలోనే అల్లాహ్ తన దూత జిబ్రయీల్ అలైహిస్సలాంను పంపి ఆసియాకు స్వర్గంలోని భవ్యమైన ఇల్లు చూపించాడు. ఆ దృశ్యాన్ని చూసిన వెంటనే ఆసియా గుండె అంతా సంతోషంతో నిండిపోయింది. ఆమె శరీరం కష్టాల మధ్య ఉన్నప్పటికీ ఆమె ఆత్మ ఆ స్వర్గీయ దృశ్యంతో పరవశించింది. అంతలోనే అల్లాహ్ తన దయతో ఆమె ఆత్మను శరీరాన్ని వదిలించుకుని స్వర్గానికి చేర్చాడు. ఆమెకు ఇక భయమూ లేదు, బాధలు లేవు. అల్లాహ్ వాదా ఇచ్చిన ఆనంద జీవితం ఆమెను ఆప్యాయంగా ఆహ్వానించింది. ఇక ఫిరౌన్ ఆత్మహీన శరీరాన్ని మాత్రమే చూసి తన క్రూరత్వాన్ని చివరిసారి చూపించాలనుకున్నాడు. అతను ఆజ్ఞ ఇచ్చాడు, ఈ విశ్వాసంలో నిలిచిన భార్యపై భారీ రాయిని వదిలి నలిపేయండి. సైనికులు ఆ రాయిని తెచ్చి ఆమెపై పడేయగా ఆల్రెడీ ఆమె ఆత్మ స్వర్గానికి ఎగిరిపోయింది. ఆమె శరీరాన్ని మాత్రమే ఆ రాయి కింద నలిపింది. మిత్రులారా, శరీరం చనిపోతుంది, కానీ ఇమాన్ ఉన్న ఆత్మ మరణించదు. ఆమె ఆత్మ అప్పటికే ఆనందభరితమైన స్వర్గంలో స్వేచ్ఛగా జీవించసాగింది. AsiyaRaliyallahuAnha మనకు నేర్పించిన గొప్ప పాఠం: ఆస్తి, అధికారం, సంబంధాలు మనను రక్షించవు. నమ్మకం మాత్రమే నిజమైన రక్షణ. ఆమె ఎంచుకున్నది తాత్కాలిక రాజసం కాదు, శాశ్వతమైన స్వర్గం. సోదరులారా, ఈ ప్రపంచం కష్టం లేకుండా ఉండదు. ప్రతి పరీక్ష మన విశ్వాసాన్ని పరీక్షిస్తుంది. చిన్న చిన్న బాధలకు మనం మానసికంగా కుంగిపోతే ఆసియా లాంటి ధైర్యవంతుల త్యాగాన్ని మనం ఎలా గుర్తు చేసుకోగలం? అందుకే అల్లాహ్పై భరోసా పెంచుకుంటూ ధైర్యంగా ముందుకు నడవాలి. ఎందుకంటే ఈ లోక జీవితం తాత్కాలికం, కానీ అల్లాహ్ వాగ్దానం చేసిన జన్నత్ శాశ్వతం. అందుకే నిజమైన ఈమాన్ ఉన్నవాడు తన కష్టాల్లో సబర్ సహనం వహిస్తాడు, అల్లాహ్పై విశ్వాసం, నమ్మకం ఉంచుతాడు. అతడు జన్నత్ ఆశతో ధైర్యంగా ముందుకు సాగుతాడు. అల్లాహ్ మమ్మల్ని ఆసియా లాంటి ధైర్యం, నమ్మకం కలిగిన విశ్వాసులుగా తీర్చుగాక. అమీన్. మిత్రులారా, దైవ ప్రవక్త తెలియజేశారు, మంచి విషయాన్ని ఇతరులకు తెలియజేసే వారికి దానిని ఆచరించిన వారితో సమానమైన పుణ్యం లభిస్తుంది. కావున ఈ వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి ఖురానీయ అద్భుతమైన కథలు తెలుసుకోవడానికి మన Telugu islamic Tube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.